నిరుపేదలకు రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేయడం చారిత్రాత్మకమైన విషయమని మాజీ సర్పంచ్ తిప్పని రమేష్, కాంగ్రెస్ నాయకులు గాండ్ల రమేష్ అన్నారు. ఆహార భద్రత కార్డులు కలిగిన ప్రతి పేద కుటుంబానికి ఇప్పటి వరకు ఇస్తున్న దొడ్డు బియ్యం స్థానంలో కాంగ్రెస్ గవర్నమెంట్ సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రవేశపెట్టడం హర్షించదగ్గ విషయమని అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో పంచాయతీ కార్యదర్శి లలితతో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేల కోట్ల రూపాయల సబ్సిడీ భరిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న బియ్యంలో 85%కి పైగా దుర్వినియోగం అవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించిందని చెప్పారు. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం గొప్ప నిర్ణయం అన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రవీంద్రాచారి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు మల్లేశం, రాజేశం, వెంకటేష్ పాల్గొన్నారు.
గట్లమల్యాల గ్రామంలో గౌరవశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు గ్రామాల్లో మొత్తం సన్న బియ్య పంపిణీ కార్యక్రమంలో మా గ్రామం ఇవాళ సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగింది. మరి సన్న బియ్యంతో కాక ఈరోజు గవర్నమెంట్ సంక్షేమ పథకాలు గ్రామాల్లో ఎప్పుడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు రావడం జరుగుతుంది. ఇప్పుడు సన్న బియ్యం కార్యక్రమం జరిగింది. మళ్ళా తద్వారా ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోతున్నాయి. మరి అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాం. మరి ఇంకే అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు వివిధ ఉన్నతమైనటువంటి తరాలో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నందుకు ఆయనకు మనసు పూర్తిగా మేము మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర పేద కుటుంబాలకు తెలంగాణ వ్యాప్తంగా మొత్తం సన్న బియ్య పంపిణీ కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది పేదలున్నా అంతమందికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి ఉన్నవారు కాకుండా లేని వారికి కూడా ఈ రోజు నుంచి సన్న బియ్యం ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఈ పథకం కొనసాగుతుంది. అలాగే 6 గ్యారంటీలలో భాగంగా మరి ప్రజాప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుంది. మరి సంక్షేమ పథకాలు అనేది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే సాధ్యమవుతుంది. కాబట్టి మరి 10 ఏళ్ళు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి ఈ రోజు 30 లక్షల రేషన్ కార్డులు మా ప్రజా ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. మరి ఈ ప్రభుత్వంలోనే అన్ని వర్గాలకు, అన్ని కులాలకు అందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాం.